బీఆర్ఎస్ నేతల అక్రమ నిర్బంధం చూడండి. బాధితుడు పోలీస్ స్టేషన్ పోయి గోడు చెప్పుకుందామంటే పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు పెట్టే అవకాశం లేకుండా వాళ్ళ గోడు చెప్పుకునే ముందు చెప్పుకునేందుకు మీడియా ముందుకు రాకుండా బీఆర్ఎస్ నేతలను ఇట్లా నిర్బంధించాడు. ఈ ఫోటో చూస్తే నాకు నిన్న ఎంత బాధ అయిందంటే తెలంగాణ ఉద్యమ రోజులు గుర్తుకొచ్చినాయి. తెలంగాణ ఉద్యమ రోజులల్లా సేమ్ హరీష్ రావును గిట్నే గుంజుకపోయాడు. వందలాది పోలీసులు చుట్టుముట్టి ఆ రోజు హరీష్ రావుకి ఊపిరాడకుండా చేస్తే హరీష్ రావు ఒక మాట కూడా జారిండు, ఏమ్రా ఆంధ్ర నా కొడుకులారా మీరు అని పోలీసు వాళ్ళ మీద. సేమ్ నిన్న కూడా చుట్టుముట్టి మొసాడకుండా చేసిండ్రు బీఆర్ఎస్ వాళ్ళకు. నిందితులను అరెస్ట్ చేయాలని సిపి కార్యాలయ సిపి ఆఫీసులో బేటాయింపు, అరికపూడి విడుదలపై అభ్యంతరం. సిపి ఆఫీస్ ముందు ఆందోళనకు దిగిన నేతలు, కమిషనరేట్ కు పదివేల మంది రావాలని హరీష్ రావు పిలుపు. అరెస్ట్ చేసి రెండు వాహనాల్లో తరలించిన పోలీసులు రెండు గంటల పాటు వంద కిలోమీటర్లు తిప్పిన వైనం, అడుగడుగునా అడ్డుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు, లాఠీ చార్జ్ చేసిన పోలీసులు. కేశంపేట పోలీస్ స్టేషన్ లో హరీష్ రావు, తలకొండపల్లి పిఎస్ కు మరికొందరు. అర్ధరాత్రి సమయంలో హరీష్ రావు ఇతర నేతల రిలీజ్. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దాడి చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై దాడి చేసిన ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కాంగ్రెస్ కార్యకర్తలను అరెస్ట్ చేయాలని మాజీ మంత్రులు హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇతర బీఆర్ఎస్ నాయకులు సిపి కార్యాలయానికి వెళ్లి ఫిర్యాదు చేశారు. నిందితులను అరెస్ట్ చేయాలని, సహకరించిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని అక్కడే భీష్మించి కూర్చున్నారు. అనంతరం సిపి కార్యాలయం ముందు హరీష్ రావు ధర్నాకు దిగారు. అరికపూడి గాంధీని విడుదల చేయడంపై బీఆర్ఎస్ నేతలు అభ్యంతరం తెలిపారు. రాత్రి వరకు బీఆర్ఎస్ కార్యకర్తలు, తెలంగాణ వాదులు పదివేల మంది సైబరాబాద్ కమిషనరేట్ వద్దకు చేరుకొని పిలుపునిచ్చారు. పదివేల మంది సైబరాబాద్ కమిషనరేట్ వద్దకు చేరుకోవాలని పిలుపునిచ్చారు. దీంతో హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. బలవంతంగా వారిని వాహనాల్లో ఎక్కించారు. అనంతరం వారిని వేరు వేరు ప్రాంతాలకు తీసుకువెళ్లారు. దాదాపు రెండు గంటల పాటు సిటీ సరౌండింగ్ లోనే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో, వాళ్ళని ఎక్కడికి తీసుకువెళ్తున్నారో తెలియకుండా చేసింది. ఇక దీన్ని బట్టి అర్థం చేసుకో, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ లీడర్లను ఎక్కడికి ఎత్తుక ఎత్తుకె ఎత్తుకెళ్తానో తెలియదు, ఎక్కడికి తీసుకెళ్తానో తెలియదు, చంపుతారో ఉంచుతారో కూడా తెలియదు. ఈ పరిస్థితికి వచ్చింది.
ఓకే, ఇక్కడ ఇక్కడ ఏం రాసుకొచ్చిండు వాడు మల్లిగాడు ఏమన్నాడు? అరికపూడి గాంధీ, పాడి కౌశిక్ రెడ్డి ఇద్దరు కూడా బీఆర్ఎస్ లీడర్లు, అది బీఆర్ఎస్ పంచాయతీ అన్నాడు కదా. వారి బీఆర్ఎస్ లీడర్ అయితే హరీష్ రావు దగ్గరికి వచ్చి అన్న ఆయన పూలును చీర పంపుతానన్నందుకు కోపం వచ్చింది అన్న, ఏమన్నా ఉంటే మనం మనం మాట్లాడుకుందాం అన్న ఇట్లనాలే కదా. మరెందుకు కాంగ్రెసు కార్యకర్తలను వేసుకొని వచ్చిండు? కాబట్టి ఇలాంటి దొంగలు ఉంటారు, మల్లిగాని లాంటి దొంగలు, తొలివేలు రగ్గాని లాంటి దొంగలు. నిన్న ఇది వంద శాతం అరికపూడి గాంధీ తెలంగాణోడు అయితే మనకి ఇబ్బంది ఉండకపో. ఈయనెవరు? అరికపూడి గాంధీ ఏ సామాజిక వర్గం, ఏ పార్టీలో నుండి వచ్చిండు, ఎవరు చెప్తే మళ్ళీ కాంగ్రెస్లోకి పోతున్నాడు? చంద్రబాబు నాయుడు హైదరాబాద్కి రాగానే స్పీకర్ గారు సిగ్గు లేకుండా ఈ ఈ ఇప్పుడు అంటున్నాం స్పీకర్ గారు, ఒక స్పీకర్ గారు స్వయంగా కాంగ్రెస్ లీడరు ఆయన వెళ్ళి స్వాగతం పలికి పుష్పగుచ్చం ఇచ్చి ఆయనకు సన్మానం చేస్తారు ఇక్కడ. ఆ తర్వాత ఎవరు పోయినా ఆయన ఆయన గెలవడానికి? అరికపూడి గాంధీ పోలే చంద్రబాబు నాయుడు కలవడానికి, ప్రకాష్ గౌడ్ పోలే చంద్రబాబు నాయుడుని కలవడానికి. వీళ్ళు గతంలో టీడీపీ కాదా? ఇదే అరికపూడి గాంధీ గారు కమ్మ సామాజిక వర్గం కాదా? వీళ్ళను ఉసిగొల్పింది చంద్రబాబు నాయుడు కాదా? బీఆర్ఎస్ లీడర్ అని ఎట్లా అంటాను ఆయన కండువా కప్పుకున్నాక అది బీఆర్ఎస్ పంచాయతీలో ఎట్లయితుంది? వంద శాతం ఇది లోకల్ నాన్ లోకల్ పంచాయతీ, వంద శాతం ఇది హైదరాబాదు ఇమేజ్ని పాడు చేయాలని దృక్చర్యనే ఇది, దాన్ని అట్లనే చూడాలి. ఇట్లా మొత్తానికి నిన్న రెండు గంటల పాటు హరీష్ రావును ఎక్కడ తిప్పిందో తెలియని పరిస్థితి. రేవంత్ రెడ్డి గారు మినిట్ టు మినిట్ ఇక్కడ నుండి అక్కడి నుండి ఇక్కడ ఏం జరుగుతుందని కనుక్కుంటారట. ఇంకేంటిది, హరీష్ రావు అంటే మనోనికి ఇంచు కూడా పడది, ఇంచు కూడా పడది రేవంత్ రెడ్డికి. ఇంకా తిప్పమనే ఉంటాడు, అవసరమైతే రాత్రంతా తిప్పుర్రి, తెల్లారి గట్ల తీసుకుపోయి ఇంటికాడ ఇడిచి పెట్టుర్రి అని కూడా అంటారు. వీళ్ళు నిన్న ఏమాత్రం వీళ్ళు సెన్సిటివ్ అయిపోయి ఒక రెండు దెబ్బలు కొట్టిన అరికపూడి గాంధీ అనుచరులను కావచ్చు, లేదా అరికపూడి ఇంటికి మీది పోయే ప్రయత్నం చేస్తే నిన్న వీళ్ళని జైలు వేసు. ఎందుకంటే హరీష్ రావుని, కేటీఆర్ని, కేసీఆర్ని లేదా బీఆర్ఎస్ ముఖ్య లీడర్లను జైల్లో వేయాలన్న ప్రధాన సంకల్పం రేవంత్ రెడ్డి. అంతకు మించి ఆయన పాలన మీద కానీ, నాలుగు వందల పద్దెనిమిది హామీల పట్ల కానీ, తెలంగాణ మీద కానీ ఎలాంటి సోయి లేదు, ఎలాంటి మమకారం లేదు, ఎలాంటి లక్ష్యం లేదు. కేవలం వీళ్ళని జైలు వేయడమే ఆయన పనిగా పెట్టుకున్నాడు.